మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాలమందు మీకు అందించుటకు నా దేవుడు నాకు ఎంతో సహాయం చేస్తున్న ఆయనకు ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాదు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ భారభరితమైన పరిచర్యలో అనేకులకు ప్రోత్సాహకరంగా ఉంటూ నాకును ఎంతో సన్నిహితంగా ఉంటున్న ఆత్మీయులకు ప్రత్యేకమైన శుభాలు. చిన్న చిన్న నీటి బొట్టులే ప్రవాహంగా మారినట్లు మీరు చేసే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఈ సువార్త పరిచర్యను యూట్యూబ్ రంగంలోనే తనదంటూ ఒక శైలిగా వేలాదిగా లక్షలాది మందిగా చేర్చడానికి దోహదపడుతుంది. కాబట్టి ఈ పరిచర్యను ప్రోత్సహిస్తున్న ప్రతి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రండి, దేవుని వాక్యాన్ని మనం విందాము. మనం ప్రస్తుతము మోషే సుఖోపవాసాల్లో ఉన్నాం. లేవీకాండము తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో మనం చదువుకోగలిగితే ఈరోజు మూలవాక్యము, మోషే అహరోనులు ప్రత్యక్ష గుడారములోనికి పోయి వెలుపలికి వచ్చి ప్రజలను దీవింపగా యెహోవా మహిమ ప్రజలందరికీ కనబడెను. యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళి బలిపీఠం మీదనున్న దహన బలి ద్రవ్యమును కొవ్వును కాల్చివేసెను. ప్రజలందరూ దాన్ని చూచి ఉత్సాహధ్వని చేసి సాగిలపడిరి. చదవబడిన దేవుని వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. ఒక ఆయన పేరు మోషే, రెండో ఆయన పేరు అహరోను. వీరిద్దరూ చేసిన పని ఏంటో తెలుసా? దేవుని ప్రత్యక్ష గుడారంలోనికి అనగా దేవుని మందిరంలోనికి వెళ్ళారు. ఈ వెళ్ళిన ప్రజలు చేసే పని ఏంటో తెలుసా? వారు చేతులెత్తి దీవించారు. వారు దీవించారో లేదో తెలియదు కానీ వాళ్ళు ఎప్పుడైతే దేవుని మందిరంలోకి వెళ్ళి రెండు చేతుల పైకెత్తి దీవించడం మొదలుపెట్టారో వెను వెంటనే యెహోవా యొక్క మహిమ ప్రజలందరికీ కనబడింది. అక్కడికి ఆగిపోలా. వారు చేయవలసిన కార్యక్రమం అనగా దహన బలి ద్రవ్యమును వారు అగ్ని బలిపీఠం మీద కాల్చివేసినప్పుడు ఆ నైవేద్యము, ఆ ధూపము ప్రజలందరి జీవితంలో ఉత్సాహధ్వని చేసినట్లుగా సాగిలపడేటట్లుగా దేవుని ఎదుట చేయగలిగింది. ఇక్కడ రెండు పనులు జరిగినాయి. ఒకటి సంతోషము, రెండవది మనం చూసిన వారమైతే ప్రజలందరికీ ఒక మహిమ అనేది మనం చూస్తున్నాం. దేవుని మహిమను చూడాలంటే దైవజనుడు అనగా ఇక్కడ మోషే నాయకుడు, అలాగే అహరోను ప్రధాన యాజకుడు. ఒక నాయకుడు, ప్రధాన యాజకుడు, ఒక పాస్టర్ గారు, సంఘ పెద్ద.
వీరెప్పుడూ కూడా దేవుని మందిరంలో ఉండాలి, ప్రత్యక్షపు గుడారంలో ఉండాలి, దేవునికి దగ్గరగా, ప్రార్థనకు దగ్గరగా, సహవాసానికి దగ్గరగా. ఒక నాయకుడు, ఒక సేవకుడు ఎప్పుడైతే కలిసి పని చేస్తారో అది దైవికమైన పని సంఘానికి దేవుని మహిమను చూపిస్తుంది. రెండోది, సంఘములో చేయవలసిన పని మనం చేయగలిగినప్పుడు సంఘము సంతోషించేటట్లుగా ఒక ఉత్సాహ సంతోషాన్ని, ఉత్సాహ ధ్వనిని, సాగిలపడే తత్వాన్ని చేసేటట్లుగా మనం ఉంటుంది. ఈరోజు సంఘం ఎందుకు ఇలాంటి కార్యాలు చూడలేకపోతుందంటే, దైవజనుడి పని దైవజనుడిదే, సంఘ పెద్ద పని సంఘ పెద్ద. వీరి మధ్య మనస్పర్ధలు, ఐక్యత లేకపోవడం, వీరు దేవుని మందిరములో లేకపోవడం, ఇశ్రాయేలు ప్రజలను దీవించినట్లు ఇరువురు కలిసి దీవించకపోవడం. మీరు అనుకోవచ్చు, ఒక దైవజనుడు దీవిస్తే సరిపోతుంది కదా. దేవుడు అలా అనలా. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. కాబట్టి ఒంటరిగా నేను ఒక్కడిని చేసేస్తాను, దీవించేస్తానంటే ఒంటరితనమే మిగులుతుంది. రెండు చేతులు కలపకుండా అది నమస్కారము చప్పట్లు ఎలాగైతే అవ్వదో, సంపూర్ణత కాదో. సంఘమునకు దీవెన కలగాలి అన్నప్పుడు సంఘ పెద్ద, ప్రధాన యాజకుడు లేదా నడిపిస్తే ఆ నాయకుడు కలవకుండా బహుకరమైన ఆశీర్వాదాలు చూసినట్లుగా చరిత్ర కూడా చెప్పదు. ఇలాంటి ఉదాహరణే సమూయేలు మొదటి గ్రంథంలో కూడా మనం చూడగలం. సమూయేలు మొదటి గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము పదకొండో అధ్యాయం మనం చదివితే, యాబేషు గిలాదు వారు ఇజ్రాయేల్ మీదకి వచ్చినప్పుడు చూడండి, నాహోషుతో అంటారు. పదకొండో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుతున్నాను. అమోనీయుడైన నాహోషు బయలుదేరి యాబేషు గిలాదుకు ఎదురుగా దిగినప్పుడు యాబేషు వారందరూ మేము మీకు సేవ చేయదుము, మాతో నిబంధన చేయమని నాహోషుతో అనేది. ఇజ్రాయేల్ అందరి మీద నింద తెచ్చినట్లు మీ అందరి కుడి కన్నులు ఊడదీయుదునని మీతో నేను నిబంధన చేయించున్నానని అమోనీయుడైన నాహోషు యాబేషు వారి పెద్దలతో చెప్పగా, వారు మేము ఇజ్రాయేల్ సరిహద్దులన్నింటిలో దూతలను పంపుటకై యాభై దినములు గడువు మాకిమ్ము, మమ్మల్ని రక్షించుటకే ఎవరునూ లేకపోయిన ఎడల మమ్మల్ని మేము అప్పగించుకుందామనేది. చూడండి, నాహోషు అంటే అమోనీయుడైన నాహోషు యాబేషు గిలాదు వారి దగ్గరికి వచ్చి అంటున్నాడు, నేను మీ కుడి కన్నులు తీసేస్తాను, లేదా మీ మీద నింద తెస్తాను, మీరు మాకు సేవ చేయాలి, లేదంటే మాతో నిబంధన చేయండి అనే మాటలు యాబేషు గిలాదు వారితో నాహోషు వారు అంటారు. అప్పుడు అది భయపడిపోయిన ఆ మాటలకి యాబేషు గిలాదు వారు ఏమంటారంటే, మాకు యాభై రోజులు టైం ఇవ్వండి, మాకు ఎవరైనా సహాయం చేస్తారేమో చూస్తాము అని ఊర్లోకి వెళ్ళి ఏడవడం మొదలు పెడతారు. మా కుడికన్ను పోతుందంట, మా మీద నింద వస్తుందంట అని. ఈ విషయం అంట చూడండి, వ్యవసాయానికి వెళ్ళిన సౌలు వింటాడు. పదకొండో అధ్యాయము ఏడో వచనం, ఐదో వచనం కానీ చదువుతున్నాను. ఐదో వచనం పదకొండు ఐదు. సౌలు పొలము నుండి పశువులు తోలుకొని వచ్చెను. జనులు ఏడ్చుటకే హేతువేమని అడగగా వారు యాబేషు వారు తెచ్చిన వర్తమానం అతనికి తెలియజేసింది. సౌలు ఆ వర్తమానం వినగానే దేవుని ఆత్మ అతని మీదకి బలముగా వచ్చెను. అతడు అత్యాగ్రహుడై ఒక కాడి ఎడ్లను తీసి తునకలుగా చేసి ఇశ్రాయేలు దేశము నలుదిక్కులకు దో దూతల చేత వారికి వర్తమానం పంపాను. ఏమని? సౌలుతోనూ సమూయేలుతోనూ చేరకుండు వాడెవడో వాని ఎడ్లను నేను ఈ ప్రకారంగా చేదునని వర్తమానము చేశాను. ఎవరితో కలవాలంట? సౌలుతోనూ. సౌలు రాజు, దేవుని ఆత్మ పొందినవాడు. సమూయేలు ప్రవక్త, దీర్ఘదర్శి. చేరని వాడెవడో, ప్రజలందరూ దీవెనకరంగా మారాలంటే సౌలుతోనూ సమూయేలుతోనూ కలవాలి. ఇక్కడ సౌలు దేవుని ఆత్మ కలిగిన వాడుగా మనం చూసుకుంటే, సమూయేలు ప్రధాన యాజకుడు, ప్రవక్త, దీర్ఘదర్శి, న్యాయాధిపతి. అంటే ఒకరు సంఘ పెద్దగాను మరొకరు సేవకుడుగాను కనబడతారు. దాని చరిత్ర మనం చదువుకుంటే యాబేషు గిలాదు వారు యొక్క చెప్పిన ప్రకారం సౌలు యుద్ధానికి ఇజ్రాయేల్ అందరిని పిలవడం, యుద్ధంలో గెలవడం. ఈ పదకొండో అధ్యాయం చదువుకుంటే ప్రజలందరూ సంతోషించినట్లుగా, విజయాన్ని సంపాదించుకున్నట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలను ఎందుకు నేను చెప్తున్నాను అంటే, విడివిడిగా ఉండి సాధించేది ఏమీ లేదు. ఐక్యమత్యతే మహాబలము. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనం చెప్పబడుతున్నట్లు, ఎఫెసీ పత్రిక నాలుగు ఒకటి చేత ఆత్మ బంధము చేత కలుగు ఐక్యతను కాపాడుకున్నట్లు మనమందరము కలిసి సేవకుడు, సంఘ పెద్ద వీరు కలిసి దేవుడు పని చేసినప్పుడు దేవుని కార్యాలు ప్రజలు చూడగలుగుతారు. మన జీవితంలో మీరు ఎక్కడైనా చూడండి, పౌలు సీల కలవలసిన వారు కలవాలి, జత పని వారు అని అనేక పర్యాయములు మనం చూస్తూ ఉన్నాం. అలాగే నేటి కాలంలో కూడా ఒకవేళ ఇండిపెండెంట్ అయితే సేవకుడు సంఘం కలిసి ఏ పని చేస్తే ఆ కార్యక్రమాల్లో సక్సెస్ చూడగలుగుతాం. కాబట్టి ఇంకొక మాట ఏంటో తెలుసా, ఇంతకంటే ప్రాముఖ్యమైనది ప్రతి వారు తాము దేవునితో కలవాలి.
మనం ఎస్తేరు గ్రంథం చదువుకుంటే దేవుడు పేరు కనబడదు, కానీ దైవ కార్యాలు మనం చూడగలుగుతాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ కార్యక్రమాల్లో ఆశీర్వాదకరమైన దీవెనకరమైన భాగ్యాలు మనం చూడాలి అనుకుంటే ఒక విశ్వాసి అయిన నీవు దేవునితో కలిసి పనిచేయగలిగిన నాడు గొప్ప ఆశీర్వాదాలు చూస్తాం, ఉత్సాహాన్ని చూస్తాం, సంతోషాన్ని చూస్తాం. అట్టి ధన్యత దేవుడు ఈ మోషే సుఖోపవాసాలు మీకు అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తాను. అందుకే యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో ప్రాణం పెట్టింది. కాబట్టి కలిసి పనిచేసి ప్రజలకు సంతోషాన్ని కలిగించే పని కలిసి పనిచేయడమే. అట్టి ధన్యత ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నమ్మకమైన తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరచండి. అలాగే మేము కూడా కలిసి పనిచేయగలిగే కృప మాకును బిడ్డలకు దయచేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన ఆశీర్వాదము, మోషే సుఖోపవాస ఆశీర్వాదం అన్నింటిలో దేవుడు తన కృపను, దీవెనను, ఆశీర్వాదము తన ప్రజలు ఎలాగైతే సంతోషించారో అట్టి సంతోషం దేవదేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.